హాయ్, ఈరోజు వీడియో వచ్చేసి మనకి మినీ వాటర్ గ్లీజర్ అనమాట. ఇది ఆన్లైన్లో మనకు అందుబాటులో ఉంది, అలాగే షాప్స్లో కూడా మనకు అందుబాటులో అయితే రావడం జరిగింది. ఈ మినీ గ్లీజర్ ఎలా ఎలా మనకు ఉపయోగపడుతుంది, దీన్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, దీని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ కూడా నేను ఈరోజు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇకపోతే ఈ మినీ వాటర్ ఇన్స్టా గ్లేజర్ అయితే మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఎలా ఎలా మనం వాడుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. మనకి ఈ మినీ గ్లేజర్కి వచ్చేసి మనకి ఒక ఇది వచ్చేసి టూ ఫార్టీ వాట్స్ సంబంధించిన ప్లగ్ అనమాట. ఈ ప్లగ్ ఒకటి, తర్వాత దీని దీనికి డైరెక్ట్గా మనం ప్లగ్లో పెట్టి స్విచ్ చేసిన తర్వాత కూడా అయితే ఇవి ఈ కంపెనీ ఏం చేసిందంటే సపరేట్గా దీనికి ఒక థర్టీ టూ యాంప్స్కి సంబంధించిన ఒక ఎంసీబీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇది ఆన్ ఆఫ్ రెండింటికి ఉపయోగపడుతుంది అనమాట. మనం ప్లగ్లో ఇది పెట్టేసిన తర్వాత ఇది ఆన్ చేసుకుంటే ఇలాగా ఏదైతే ఉందో ఇలాగా పైకి ఆన్ చేసుకుంటే ఆన్ అయిపోతుంది. తర్వాత దీన్ని ఎలాగా మనం చూడాలంటే ట్యాప్ వాటర్ పైప్ అనేది కింద మనం ఇన్ను దీనికి లింక్ కనుక చేస్తే కనుక లింక్ అయిపోతుంది అనమాట. తర్వాత ఏదైతే పైనుంచి మనకి ఈ హాట్ వాటర్ అనేవి దీంట్లోంచి రావడం జరుగుతుంది అనమాట. అలాగే మనకి ఈ రెండు ఇండికేటర్లు వచ్చేసి మనకి హీటింగ్కి సంబంధించినవి అనమాట. ఒకటేమో హీటింగ్ అయినప్పుడు రెడ్ వెలుగుతుంది, తర్వాత కట్ ఆఫ్ అయిపోతుంది కదా ఆటోమేటిక్గా. దీంట్లో ఏదైతే వన్ లీటర్ వాటర్ ఉంటాయో ఆ వాటర్ అనేవి హీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి కట్ ఆఫ్ అనేది అయిపోతుంది అనమాట. తర్వాత మనం ఎప్పటిలాగే దీంట్లో ఉన్న లీటర్ వాటర్ అనేది కూడా మనం తీసుకోవచ్చు, హీట్ హీట్ అయిపోతాయి కాబట్టి. ఈ వాటర్ హీటర్ని ఇన్స్టాల్ చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఇన్స్టాల్ చేసే విధానం ఎలా ఉంటుందో చూడండి. దీనికి మనం ఏం చేయాలంటే రెండు క్లిప్స్ అయితే ఒకసారి చూడండి. దీన్ని మనం ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇలాగా ప్రెస్ చేస్తుంటే కొంచెం కదులుతా ఉంది కదా. ఈ రెండు కూడా రెండు మనం ఏదైతే మేక్స్ ఉంటాయి కదా మనకి మనకు రెండు మేకులు అయితే మనం కొట్టేసుకొని ఈ మేకుల ద్వారా మనం దీన్ని ఇలా తగిలించుకుంటే సింపుల్గా మనకి అట్టు పట్టుకుంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి ఒకసారి మీకు ఇన్స్టాల్ చేసేటప్పుడు చూపిస్తాను. ఈ మినీ ఇన్స్టా గ్లేజర్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు ముందుగా మనం కొన్ని పరికరాలు తెచ్చుకోవాల్సి వస్తుంది అనమాట. అది వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే మనకి ఇంట్లో గ్లేజర్కి సంబంధించిన ఇన్ అవుట్ పైప్స్ ఉంటాయి కదా, ఇన్ ఇన్ అవుట్ పైప్స్లో ఒక పైప్ తీసుకోండి. ఒక పైప్, ఇది ఓన్లీ ఒక పైప్ అనమాట. చూడండి ఒకసారి మీకు కనిపిస్తుందా, ఇది ఓన్లీ మనకి ఒక పైపే. ఈ ఒక పైపును మనం ఏం చేస్తామంటే కట్ చేయాలి. ఇది మా కొలత మామూలుగా మీరు ఏం చేయాలంటే కొలత వేసుకొని ఇక్కడ కొలత పెట్టుకొని ఇక్కడ కూడా కొలత పెట్టుకొని అక్కడ ఏదైతే మనం ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నామో అక్కడ మనం కొలతలు తీసుకున్న తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను ఆల్రెడీ కొలతలు తీసుకున్న తర్వాత కట్ చేశాను. ఇలా సగానికి సగానికి కట్ చేసి ఇది దీంట్లోకి మనం ప్రెస్ చేస్తే ఎక్కదు కాబట్టి కొంచెం మనం గ్యాస్ ద్వారా కానీ లేదంటే హీటర్ ద్వారా కానీ హీట్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో లైటర్ ఉంటే లైటర్ ద్వారా కానీ హీట్ చేసుకోండి, లేదంటే గ్యాస్ దగ్గరికి వెళ్ళి హీట్ చేసుకొని ఏదైనా సరే మనకి దీని దీనికన్నా కొంచెం పెద్దది. ఇప్పుడు కటింగ్ కటింగ్ బ్లేడ్ ఉంది కదా, ఈ కటింగ్ బ్లేడ్ పెట్టి ఇలా ప్రెస్ చేసి ఇలా తిప్పడం జరిగింది అనమాట. హీట్ చేసిన తర్వాత అప్పుడు ఏమైందంటే ఈ హోల్ కొంచెం పెద్దగా అవుతుంది అనమాట. సేమ్ ఇది కూడా అంతే అనమాట. ఇది కూడా అలాగే చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని ఇలా పెట్టేయకూడదు డైరెక్ట్గా. దీనికి సంబంధించినవి మనకి రెండు అయితే తీసుకోవాలన్నమాట. వీటిని వీటిని మనం వాచర్స్ అంటాం అనమాట. వీటిని వీటిని మన గ్యా గ్యాస్కి సంబంధించిన వాచర్స్ అంటే వాళ్ళే ఇస్తారనమాట. ఇవి గ్యాస్ పైప్ వాచర్స్ అంటే వాళ్ళే ఇస్తారు. ఇవి తీసుకొని ఇలా మనం ముందుగా దీంట్లో పెట్టేసుకున్న తర్వాత ఇవి దీనికి ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ వాచర్ అనేది మనం టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకుంటే టైట్ అయిపోతుంది. సేమ్ ఇది కూడా అంతే, ఇలా పెట్టేసుకొని టైట్ చేసుకోవాలి, టైట్ అయిపోతుంది. తర్వాత మనకి ఇంకొకటి చేయాలన్నమాట. మనకి ఏదైతే ఈ రెండు కూడా మనకి గ్లీజర్కి బిగిస్తాం కదా, సేమ్ అలాగే ఇది కూడా బిగించాలి. కాబట్టి మనం ఏం చేయాలి, దీనికి సంబంధించిన రేంజ్ ఒకటి తీసుకోవాలన్నమాట. ట్వంటీ టూ ట్వంటీ టూ ఇది తీసుకోండి. ఇది తీసుకుంటే దీనికి సరిపోతుంది కదా, చూడండి సరిపోయింది. దీని ద్వారా మనం టైట్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే ఇది లేకపోయినా పర్వాలేదు, మీరు ఇంట్లో ఇంట్లో కటింగ్ ప్లేట్ ఉంటుంది కదా, దీని ద్వారా కూడా మనం అయితే టైట్ చేసుకోవచ్చు అనమాట కామన్గా. తర్వాత ఈ స్క్రూలు మనం టైట్ చేయడానికి మాత్రం ఒక టెస్టర్ తీసుకోండి, లేదంటే స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్ తీసుకోండి. ఇలా మనకి టైట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అది పెట్టిన తర్వాత ఒకసారి మనం ఇన్స్టాల్ చేసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంట్లో గ్లేజర్ పాయింట్లు అనేవి ఉంటాయి అనమాట వాష్రూమ్లో. ఈ విధంగా ఇది వచ్చేసేమో మనకి ఇన్ను వాటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీంట్లో నుంచి వాటర్ ఇచ్చిన తర్వాత గ్లేజర్లోకి వాటర్ వెళ్ళి గ్లేజర్లో నుంచి దీంట్లోకి వాటర్ వస్తాయి. అదే మాదిరిగా ఇప్పుడు మనం తెచ్చిన ఇన్స్టా వాటర్ హీటర్ కూడా మనం ఇదే విధంగా మనం పెట్టుకోవాలన్నమాట ఈ గ్లేజర్ని కూడా. ఇప్పుడు నేను ముందుగా నేను ఏం చేశానంటే ఇక్కడ రెండు అయితే మేకులు అయితే కొట్టడం జరిగింది అనమాట. ఇది రెండు కూడా కొలత చూసుకొని చేయండి. కొలత ఇప్పుడు ఇది మన దగ్గర ఉంది కదా గ్లేజరు, ఈ గ్లేజర్కి వెనకమాల ఈ విధంగా ఉంటుంది. ఇది ఏం చేస్తారంటే చిన్న టేప్ లాగా లేకపోతే ఏదైనా వస్తువు తీసుకొని కొలత పెట్టుకొని కట్ చేసుకోండి, అప్పుడు మీకు చాలా సులువుగా ఉంటుంది. ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఫిట్ అయిపోయింది సింపుల్గా. ఎక్కడ మనం దీనికి ఇంకా చేసే వర్క్ ఏమి ఉండదు. ఆ రెండు మేకలు అయితే మనం కొట్టేసుకున్న తర్వాత ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకైతే ఫిట్ అయిపోయింది, చాలా గట్టిగా కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, ఇందాక మీకు చెప్పా కదా ఇంట్లో గ్లేజర్కి సంబంధించిన ఇన్ అవుట్ పైప్స్ ఉంటాయి కదా, ఆ పైప్స్ని నేను ఆల్రెడీ ఇందాక మీకు చూపి ఆల్రెడీ మీకు చూపించిన విధంగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వాటికి వాచర్స్ కూడా వేయడం జరిగింది. అయితే ఈ టైట్ పిన్స్ ఉన్నాయో ఈ టైట్ పిన్స్ని మనం లోపల ముందుగానే పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా లోపల ముందుగానే పెట్టేసుకున్నారు రెండు కూడా. ముందు నేను ఏం చేస్తానంటే ఇన్ను దీనికి మనం ఫిట్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఇది ఫిట్ అయిపోతుంది. టైట్గా కొంచెం ఫిట్ చేసుకోండి, మరీ టైట్ అయితే నేను బిగించేస్తున్నాను అనమాట. పైపు ఈ విధంగా మనం బిగించేసుకోవాలి. ఇప్పుడు ఈ పైపుని మనం ఏం చేయాలంటే ఇది బిగించిన తర్వాత దీన్ని ఇలా ఉల్టా చేసుకొని కొంచెం మరీ అంత ప్రెస్ కాకుండా కొంచెం అంత ఉల్టా చేసుకొని దీంట్లో మనం పెట్టడం జరగాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీన్ని మనం టైట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టేసి టైట్ చేసుకోవాలి. అది కూడా మీకు టైట్ చేసి చూపిస్తాను. తర్వాత మనకి ఏదైతే అవుట్ అవుట్ పైప్ ఉందో ఈ పైపుని ముందుగానే ఇలా ఇలా మనం పెట్టేసుకొని ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇది అవుట్, మనం ఇన్ వచ్చి ఇన్ ఇచ్చాము, అవుట్ వచ్చి అవుట్ ఇచ్చాము. దీనికి మనం స్క్రూ బిగించుకోవాలి, తర్వాత దీనికి మనం స్క్రూ బిగించుకోవాలి. ఒకసారి నేను టోటల్గా ఫిట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది కూడా ఫిట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇక్కడ ఇందాక చెప్పా కదా ట్వంటీ టూ రేంజ్ తీసుకుని కొంచెం మనం టైట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వాటర్ బబుల్స్ అనేవి రావటం జరుగుతుంది అనమాట. ఒకసారి నేను టైట్ చేసుకోవాలి. చూసారా, చాలా వరకు అయితే మనకి లూజ్ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మనం టైట్ చేసుకోవాలి, మరి ఎక్కువగా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే చూపిస్తాను. ఈ mini water insta water geyser అనేది ఎలా ఉంటుందంటే, మనకి వెంట వెంటనే వాటర్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. వాటర్ హీట్ అయ్యి. ఇది ఫిట్టింగ్ విధానం కూడా మీకు ఇందాక చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ ఏదైతే కింద ఉందో ఈ కింద ఉండేది మనకి ఇన్ను వాటర్ అనేది మనకి నల్లాలో నుంచి వచ్చేది, అంటే నల్లా అంటే ఈ ట్యాప్లో నుంచి వచ్చే వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అనేవి దీంట్లోకి వెళ్ళాలన్నమాట. కింద భాగానికి కింద భాగంలో వచ్చే వాటర్ పైనుంచి మళ్ళీ మనకి కిందకి రావాలి కాబట్టి ట్యాప్ రూపంలో ఇది అవుట్ ఇచ్చాను అనమాట. ఇది ఇన్ను, ఇది అవుట్. గమనించండి ఒకసారి పూర్తిగా. దీన్ని దీనికి పెట్టొద్దు, దీన్ని దీనికి పెట్టొద్దు, రివర్స్ చేయొద్దు. రివర్స్ చేస్తే ఏమవుతుందంటే ఈ హీటింగ్ హీటింగ్ సంబంధించిన అది ఫిలమెంట్స్ అయితే లోపల అనేవి పోతాయి అనమాట. ఎందుకంటే రివర్సింగ్ జరుగుతుంది వాటర్, అంటే దీంట్లోంచి తీసుకొని దీనికి వెళ్ళిపోతున్నాయి వాటర్. అప్పుడు ఏమైందంటే ఇది చాలా వరకు పాడైపోద్ది కన్ఫామ్గా. ఇది ఒకటి అనమాట. తర్వాత ఈ ఎంసీబీ వచ్చింది కదా మనకి థర్టీ టూ యాంప్స్ ఎంసీబీ, ఇది కూడా మనం పవర్ వచ్చిన తర్వాత ఆన్ చేసుకుంటే మనకి నీట్గా ఇది అనేది మనకు కనపడుతుంది అనమాట. ఒకసారి నేను ఈ ప్లగ్ పెట్టేసిన తర్వాత ఇక్కడ మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ ప్లగ్ పెట్టి ఒక్క సెకండ్. ఇప్పుడు మనం ఈ ఇన్స్టా వాటర్ హీటర్ని ఆన్ చేసి చూద్దాం ఏ విధంగా మనకు వర్క్ అవుతుంది అనేది. ముందుగా నేనైతే ప్లగ్ పెట్టాలన్నమాట. అందరూ గమనించండి, మనకి గ్లేజర్ ఏదైతే ఉంటుందో గ్లేజర్ పాయింటే దీనికి కూడా పెట్టాల్సి వస్తుంది. ఇది కూడా ఎక్కువైతే యాంప్స్ తీసుకుంటుంది అనమాట. గ్లేజర్ పాయింట్గా మనం పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా మనం పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ప్లగ్ పెట్టామో ప్లగ్ పెట్టిన తర్వాత ముందు మనం ఏం చేయాలంటే వాటర్ కొంచెం రిలీజ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది వెళ్ళాలి. అప్పుడు దాకా మనం స్విచ్ అనేది వేయొద్దు, ఎందుకంటే లోపల ఉన్న ఫిల్మెంట్స్ అనేవి కాలిపోతాయి అనమాట. అంటే ఎక్కువ కాలం రాదు, తక్కువ కాలం వస్తుంది. మనం ముందుగా స్విచ్ చేసి వాటర్ ట్యాప్ని మనం తిప్పితే కనుక మనం ఏం చేయాలంటే వాటర్ కొంచెం తిప్పాలి. తిప్పితే దీంట్లోకి వాటర్ అనేది నిండి దీని ద్వారా ఏదైతే అవుట్ ఉందో ఈ అవుట్ దీని ద్వారా ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి అనేది మనకి వాటర్ రావడం జరుగుతుంది ఈ ట్యాప్లోకి. ఈ ట్యాప్ ఆల్రెడీ నేను తిప్పి పెట్టాను. దాంట్లో వాటర్ వచ్చిన తర్వాతనే ఇప్పుడు దీంట్లోకి మనకి వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్విచ్ చేయాలి. ఇక్కడ స్విచ్ చేసిన తర్వాత ఇక్కడ ఎంసీబీలో కూడా స్విచ్ చేయాలి. స్విచ్ చేస్తే ఇక్కడ హీటింగ్ అనేది హీటింగ్ అవుతుంది అనమాట. ఇక్కడ హీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఒకసారి మనం చూద్దాం.
అయితే ఇక్కడ హీటింగ్ లైట్ అయితే చూపించడం లేదు, అలాగే కట్ ఆఫ్ లైట్ కూడా చూపించడం లేదు, కానీ వాటర్ అనేవి హీట్ అయితే రావడం జరుగుతుంది అనమాట. నాకు తెలిసి ఇవి రెండు కూడా పోయినట్టున్నాయి. ఒకటేమో హీటింగ్ సంబంధించిన లైట్, తర్వాత కట్ ఆఫ్ లైట్. కానీ వాటర్ అనేవి మనకి హీట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే పైప్ కూడా వేడెక్కింది అనమాట. ఒకసారి మనం చూద్దాం కింద వాటర్ విధానం కూడా ఎలా ఉన్నాయో. మనకి కింద వాటర్ కూడా అయితే వేడైతే వేడిగా అయితే ఉన్నాయి అనమాట. వేడైతే వస్తున్నాయి, వేడిగానే ఉన్నాయి వాటర్ అయితే. కానీ ఒకటి ఏంటంటే మనకి ఇక్కడ వాటర్ ఎంత ప్రెషర్ ఉన్నా కూడా ఒక విషయం ఏంటంటే మనకి ఏదైతే ఇక్కడ ఇల్లు ఉందో ఇల్లు మాత్రం ప్రతిరోజు ఈ గీజర్కి అయితే కట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది కట్ చేసుకోకుండా ఇక్కడ కింద ఏదైతే ఉందో కింద ఇది ఆపేస్తే కనుక ఇది ఆటోమేటిక్ గా ఇది నిండిపోయిన తర్వాత పైనుంచి కూడా వాటర్ వస్తున్నాయి అనమాట. ఆల్రెడీ చెక్ చేశాను నేను. ఇది మాత్రం ఒకటి మాత్రం దీనికి మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇది ఏదైతే ఉందో ఇక్కడ ఇల్లు, ఇది మాత్రమే మనం కట్ చేయాలి. ఇలా కట్ చేస్తేనే మనకి వాటర్ అనేవి ఇక్కడ కట్ అయిపోతాయి అనమాట. ప్రాంతం ఇక్కడ నుంచి కిందకు కూడా వాటర్ రావు. మనం ఇలా పెట్టేసి ఇలా మనం పెట్టేసిన తర్వాత ఇక్కడ మనం కట్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఈ గ్లేజర్లో నుంచి పైన వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో నుంచి ఇన్ని దీంట్లో ఆగిపోతున్నాయి కాబట్టి ఆగిపోయి ఇది ఇట్లాగే ఉండిపోతుంది స్టాండ్ బై. అప్పుడు ఏమవుతుందంటే మన మా ఎలా ఉంటుందంటే అపార్ట్మెంట్స్ లో ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ దాకా ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫ్లోర్ లోని హెవీ ప్రెజర్ అనేది రావడం జరుగుతుంది కదా, అందరికీ తెలిసిన విషయమే. అలా హెవీగా వాటర్ అనేవి నిండిపోయిన తర్వాత దీంట్లో నుంచి ఏదైతే ఉందో దీంట్లో నుంచి మనకైతే వాటర్ అనేవి బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడే మనం కట్ చేసుకోవాలి. ఇన్ను ఆఫ్ అనేది ఇక్కడే చేయాలి, ఇక్కడ కింద చేయకూడదు. దీన్ని ఇప్పుడు ఆఫ్ చేశాను అనుకోండి, ఆగిపోతున్నాయి వాటర్. ఒకసారి చూడండి, ఇప్పుడు ఇక్కడ మనకి ఈ గ్లేజర్కి సౌండ్ కూడా వస్తుంది, గమనించండి ఒకసారి. ఈ విధంగా మనకి సౌండ్ వస్తుంది కదా. అయితే చాలా వరకు ఇది ఉపయోగపడుతుంది. కానీ దానికి కట్ ఆఫ్ అను అలాగే హీటింగ్ అనేది అవ్వటం లేదు. ఈ రెండు కూడా నాకు తెలిసి పోయినట్టున్నాయి. దీన్ని మళ్ళీ నేను రిటర్న్ పెడతాను, ఇంకొకటి ఆర్డర్ పెట్టే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. తర్వాత దీంట్లో వాటర్ అనేది ఎక్కువగా రావు, హెవీగా రావు అనమాట, చాలా తక్కువ వస్తాయి. ఎందుకంటే అక్కడ హీట్ అయిన తర్వాత ఇది కొంచెం కొంచెమే రిలీజ్ చేస్తుంది వాటర్. ఇప్పుడు చూడండి ఒకసారి మనం ఒక జగ్గులో పెట్టి ప్రయత్నం చేద్దాం. చాలా స్లోగా అయితే వాటర్ రావడం జరుగుతుంది, ఫోర్స్గా అయితే వాటర్ రావడం లేదు, చాలా స్లోగా వస్తుంది. ఎందుకంటే మనకి హీట్ అయ్యి ఎప్పటికప్పుడు వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది కాబట్టి చాలా తక్కువ వస్తుంది. అలాగే మనకి వాటర్ కూడా హీట్ అయితే అవుతున్నాయి ఇప్పుడే. అంటే ఇది స్టార్ట్ చేసిన ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ వరకు హీట్ అనేది అవటం లేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకి హీట్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ మనం ఆఫ్ చేసుకోవాలంటే ఎలాగంటే ముందుగా మనం స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్, ఎందుకంటే దీంట్లో నుంచి ఆల్రెడీ వాటర్ అనేది దీంట్లోకి వెళ్ళిపోయి నిండిపోయింది కాబట్టి ఈ ఈ దీంట్లో ఆల్రెడీ హాట్ వాటర్ ఉంటాయి. హాట్ వాటర్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ దీంట్లో ఫిలమెంట్ అనేది కాలిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పవర్ ఆఫ్ చేసాం కాబట్టి ఎక్కువ కాలం రాదు, తక్కువ తక్కువ కాలం మాత్రమే వస్తుంది. ఈ ఏదైతే హాట్ వాటర్ దీంట్లో ఉన్నాయో దీంట్లో నుంచి దీంట్లోకి వచ్చేసి మొత్తం మనకి హాట్ వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే మనకి ఇన్ ఉందో వాటర్ ఇచ్చే ఇన్, ఈ ఇన్ అనేది మనం బంద్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి నాకు హాట్ వాటర్ అనేవి ఆగిపోయినాయి. దీన్ని మనం ఇప్పుడు ఇక్కడ ఆఫ్ చేసుకుందాం, సరిపోతుంది. మీకు చూపించేది ఒకటే ఒకటి అనమాట. ఏదైతే మనకి హీటింగ్కి సంబంధించిన లైట్ అయితే అలగలేదు, తర్వాత కట్ ఆఫ్ లైట్ అలగలేదు, అంటే ఆ లైట్లు రెండు పోయినట్టున్నాయి దీంట్లో. బట్ అయితే వాటర్ అయితే హీట్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే అందించాను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.